నమస్కారం అండి. నా పేరు doctor Sunil Reddy, consultant neuropsychiatrist, sexologist at Treatment Range Hospital, KBHB, Hyderabad. So నా దగ్గరికి పెద్దవాళ్ళు లైక్ 60+ వాళ్ళు వచ్చినప్పుడు మామూలుగా హిస్టరీ తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళలో కొంతమందిలో స్టంట్లు వేసుకున్న వాళ్ళు కూడా ఉంటున్నారు. ఈ స్టంట్ వేసుకున్న వాళ్ళు ఈ షాక్ వేవ్ థెరపీ గురించి భయపడుతూ ఉంటారు. సార్, నాకు ఆల్రెడీ స్టంట్ ఒక 2 స్టంట్లు వేసుకున్నాను, అందుకే వయాగ్రా లాంటి ట్యాబ్లెట్స్ యూజ్ చేయలేకపోతున్నారు, నాకు మరి అంగస్తంభన కావటం లేదు, సెక్షువల్గా యాక్టివ్ లేకుంటున్నాను, సో నాకు హెల్ప్ చేయండి అని చాలామంది వస్తున్నారు. సో వాళ్ళకి క్లారిటీ ఏంటంటే అంగస్తంభన ప్రాబ్లము ఈ హార్ట్ డిసీజెస్ ఉన్న వాళ్ళకి ఎలా క్యూర్ చేసుకుంటాం అంటే న్యాచురల్ పద్ధతిలో. అంటే వాళ్ళకి వయాగ్రా లాంటి మెడికేషన్స్ ఇస్తే ఏమవుతుంది అంటే హైపర్ టెన్షన్ రావడము, మళ్ళీ రకరకాల ఇబ్బందులు అంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉండడం వల్ల వాళ్ళకి ఆబ్వియస్గా మనము ఈ మెడికేషన్స్ ప్రిస్క్రైబ్ చెయ్యం. వాళ్ళలో ఈ షాక్ వేవ్ థెరపీ చాలా న్యాచురల్ వేగా వాళ్ళకి కంబ్యాక్ లాగా అవుతుందన్నమాట ఈ సెక్షువల్ యాక్ట్లో. ఈ షాక్ అనేది ఈవెన్ పేస్ మేకర్స్ పెట్టుకున్న వాళ్ళు, స్టంట్ వేసుకున్న వాళ్ళు, CABG operations చేసుకున్న వాళ్ళు, వాళ్ళకి కూడా ఈ షాక్ వేవ్ థెరపీ ఈజీగా ఉపయోగపడుతుంది. షాక్ అంటే మనం మాట్లాడుకున్నట్టు ఎలక్ట్రిక్ షాక్ ఏమీ ఉండదు. ఈ సౌండ్ వేవ్స్ సరైన ఫ్రీక్వెన్సీలో వాళ్ళ అంగంలోనికి చొప్పించడం ద్వారా ఆ కణజాలాన్ని యాక్టివేట్ చేసి వాళ్ళ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ని క్యూర్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇందులో ఈ షాక్ ఇవ్వడం కానీ ఆ అంగానికి డైరెక్ట్గా ఈ ప్రోబ్ని పెట్టి షాక్ ఇవ్వడం కానీ దాంట్లో వాళ్ళ హార్ట్కి సంబంధించి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. చాలా సేఫ్గా వాళ్ళు ఈ షాక్ వేవ్ తీసుకున్న తర్వాత వాళ్ళు రెగ్యులర్ మెడికేషన్స్ ఏవైతే మామూలుగా ఈ స్టాటిన్స్ వాడుతుంటారు అండ్ బ్లడ్ థిన్నర్స్ వాడుతుంటారు, వాళ్ళు అవి యాజ్ యూజువల్ అలాగే కంటిన్యూ చేసుకోవచ్చు. అండ్ ఈ షాక్ వేవ్ థెరపీ ద్వారా వీళ్ళ ఈ అంగస్తంభన ప్రాబ్లం కూడా రెక్టిఫై చేసుకోవచ్చు. సో మీకు హోప్ఫుల్లీ ఇది క్లారిఫై అయి ఉంటుంది. ఈవెన్ హార్ట్ సమస్యలు ఉన్న వాళ్ళకు కూడా షాక్ వేవ్ థెరపీ ఈజీగా యూస్ చేసుకోవచ్చు. దీన్ని ఉపయోగించుకోగలరు. Thank you.